Hi friends, welcome to Sai Poojitha Rythu channel.
Hi friends, welcome to Sai Poojitha Rythu channel.
జనవరి 16, 2025 సంవత్సరాన
ఇప్పుడు ఈ వీడియోలో కనపడుతున్న కోడిదూడ వచ్చేటప్పటికి రెండు పళ్ళల్లో ఉందండి. సైజు 60 ఉంది.
కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లాలో ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుల బల ప్రదర్శన ఉందండి.
రైతు దినేష్ యాదవ్ గారు, చిన్నకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు. ఈ రెండు పళ్ళ కోడిదూడని రైతు అమ్ముతారంటండి.
విభాగం వచ్చేటప్పటికి సీనియర్స్ విభాగం అండి.
రేట్ వచ్చేటప్పటికి 1,65,000 రూపాయలు చెబుతున్నారు రైతు.
ఇక్కడ బుల్లెట్ పందెం అండి మొదటి బహుమతి.
నేను కింద డిస్క్రిప్షన్లో రైతు ఫోన్ నెంబర్, చిరునామా ఇస్తాను.
ఇదే పెద్ద పందెం అనుకుంటా నాకు తెలిసినంతవరకు.
ఎవరికైనా కావాలంటే రైతుని సంప్రదించండి.
జనవరి 16, 2025 సంవత్సరాన గురువారం రోజున సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు అండి.
సేవలు తరాలు దానికి జ్ఞాపకం చేసుకోండి. ఇదే కృష్ణా జిల్లాలో
కామనూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లాలో.
ఈ పిప్పిని చూసి భ్రమించొద్దు. ఇదే కృష్ణా జిల్లా కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణకు జన్మనిచ్చింది.
బహుమతులు కూడా నేను చూపిస్తాను. ఏ ఏ మొదటి బహుమతి ఏంటి, రెండో బహుమతి ఏంటి, మూడో బహుమతి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో వచ్చేటప్పటికి జనవరి నెలలో ఎన్ని సీనియర్స్ విభాగం పోటీలు ఉన్నాయో ఒక వీడియో చేస్తానండి.
మహా నాయకుడు. ఎన్ని బిరుదులు ఇచ్చినా కానీ చాలనటువంటి ఎన్టీ రామారావు గారికి జన్మనిచ్చింది.
ఆ వీడియో కూడా నేను 2 రోజుల్లో అప్లోడ్ చేస్తాను.
ఇదే జిల్లా గుడిపాటి వెంకటచలం గారిని పుట్టించింది, ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని పుట్టించింది, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని పుట్టించింది.
ఇదిగోండి, మొత్తం 6 బహుమతులు అనమాట.
ఆయన పెట్టిన ఆంధ్ర బ్యాంక్ కూడా ఇవాళ పోగొట్టుకున్న దౌర్భాగ్యంలో ఈరోజు
మొదటి బహుమతి వచ్చేటప్పటికి రాయల్ ఎన్ఫీల్డ్ అండి, బుల్లెట్ బైక్. రెండో బహుమతి వచ్చేటప్పటికి టీవీఎస్ అపాచీ బైక్ అనేది.
దమ్ముంటే ఆంధ్ర బ్యాంకుని మళ్ళా స్థాపించి
మూడో బహుమతి వచ్చేటప్పటికి టీవీఎస్ స్పోర్ట్స్ బైక్.
కృష్ణా జిల్లా వాడు మీద పడి ఏడవడం కాదు.
నాలుగో బహుమతి వచ్చేటప్పటికి టీవీఎస్ XL 100 bike.
కాబట్టి ఇలా కేఎల్ రావు గారు, ఇంకొక రామోజీరావు గారిని పుట్టించి చూపించండి ఎవరైనా.
ఐదో బహుమతి వచ్చేటప్పటికి 25,000 అండి. ఆరో బహుమతి వచ్చేటప్పటికి 15,000 అండి.
కాబట్టి కృష్ణా జిల్లా వాళ్ళు ఎప్పుడూ ఎవరో ఏదో అన్నారని చెప్పి పొరపాటు కూడా చిన్నపుచ్చుకోకండి.
ఇవండి బహుమతులు. మొత్తం 6 బహుమతులు. మొదటి బహుమతి ఏమో రాయల్ ఎన్ఫీల్డ్ బైకు, రెండో బహుమతి ఏమో టీవీఎస్ అపాచీ బైకు, మూడో బహుమతి ఏమో టీవీఎస్ స్పోర్ట్స్ బైకు, నాలుగో బహుమతి ఏమో టీవీఎస్ XL 100 bike, ఐదో బహుమతి ఏమో 25,000, ఆరో బహుమతి ఏమో
మీకు మీ పూర్వీకులు ఇచ్చినటువంటి అపారమైన మేధో సంపత్తి, అలాగే అభ్యుదయ భావాలు, మార్గదర్శనం, చదువు మీద ఆసక్తి, దాదాపు బడి మధ్యలో
Hi friends, welcome to Sai Poojitha Rythu channel.
15,000 అండి.
ఇప్పుడు ఈ వీడియోలో కనపడుతున్న కోడిదూడ వచ్చేటప్పటికి రెండు పళ్ళల్లో ఉందండి.
ఇది జనవరి 16వ తారీఖు అండి సీనియర్స్ విభాగం పోటీ ఇది
సైజు 60 ఉంది. రైతు దినేష్ యాదవ్ గారు, చిన్నకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు.
రాయలసీమలో.
ఈ రెండు పళ్ళ కోడిదూడని రైతు అమ్ముతారంటండి. రేట్ వచ్చేటప్పటికి 1,65,000 రూపాయలు చెబుతున్నారు రైతు.
నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి క్లియర్గా ఇన్ఫర్మేషను, పందెం వివరాలు మరియు బహుమతుల వివరాలు, యాంకర్ వివరాలు, రూట్ మ్యాప్ కూడా
నేను కింద డిస్క్రిప్షన్లో రైతు ఫోన్ నెంబర్, చిరునామా ఇస్తాను. ఎవరికైనా కావాలంటే రైతుని సంప్రదించండి.
సేవలు తరాలు దాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ఇస్తాను. ఎవరికైనా రూట్ మ్యాప్ అనేది అర్థం కాకపోతే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను రూట్ మ్యాప్ మీకు పర్సనల్గా పంపిస్తాను అనమాట.
ఇదే కృష్ణా జిల్లాలో ఈ పిప్పిని చూసి భ్రమించొద్దు. ఇదే కృష్ణా జిల్లా కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణకు జన్మనిచ్చింది. మహా నాయకుడు.
వెనకమాల కనబడుతున్న ఆవులు వచ్చేటప్పటికి మొన్న గోదావరి జిల్లాలో 3 రోజులు జరిగిన ఆవుల అందాల పోటీలు, ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, ఇవన్నీ అందాల పోటీలకు సంబంధించిన వీడియో అండి.
ఎన్ని బిరుదులు ఇచ్చినా కానీ చాలనటువంటి ఎన్టీ రామారావు గారికి జన్మనిచ్చింది. ఇదే జిల్లా గుడిపాటి వెంకటచలం గారిని పుట్టించింది, ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని పుట్టించింది, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారిని పుట్టించింది. ఆయన పెట్టిన ఆంధ్ర బ్యాంక్ కూడా ఇవాళ పోగొట్టుకున్న దౌర్భాగ్యంలో ఈరోజు
మన సైడ్ కూడా ఇలా పెడితే చాలా బాగుంటుంది అనమాట. అక్కడ సంవత్సరం ఒకసారి సంక్రాంతి టైంలో పెడతారనమాట, 1-2 సార్లు.
దమ్ముంటే ఆంధ్ర బ్యాంకుని మళ్ళా స్థాపించి
మొన్న ఒక పందెం క్యాన్సిల్ అయింది. ఇదిగోండి, యాంకర్ వచ్చేటప్పటికి చిరంజీవి గారు మరియు సురేష్ గారు అండి యాంకర్లు ఈ సీనియర్స్
కృష్ణా జిల్లా వాడి మీద పడి ఏడవడం కాదు. కాబట్టి ఇలా కేఎల్ రావు గారు, ఇంకొక రామోజీరావు గారిని పుట్టించి చూపించండి ఎవరైనా.
విభాగానికి.
కాబట్టి కృష్ణ అనేవాడు ఎప్పుడు ఎవరో ఏదో అన్నారని చెప్పి పొరపాటు కూడా చిన్నపుచ్చుకోవద్దు.
నెక్స్ట్ లైవ్ ఛానల్ వచ్చేటప్పటికి మొత్తం రెండు ఛానల్ ఇచ్చారండి నాకు వచ్చిన లిస్టు.
మీకు మీ పూర్వీకులు ఇచ్చినటువంటి అపారమైన మేధో సంపద, అలాగే ఆత్మీయత సహకారం,
ఒకటేమో బుల్ రేసింగ్ క్లబ్ వాళ్ళు, ఒకటేమో మిథున్ ఒంగోలు బుల్స్ అండి. మొత్తం రెండు ఛానల్ అనమాట. బుల్ రేసింగ్ క్లబ్ వాళ్ళు మరియు మిథున్ ఒంగోలు బుల్స్, మొత్తం రెండు ఛానల్ అండి.
మార్గదర్శనం, చదువు మీద ఆసక్తి, దాదాపు బడి మధ్యలో.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు షేర్ చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు కమ్యూనిటీ పోస్ట్లో పెట్టేది ఒకలాగా ఉంటుంది, మరియు నోటితో చెప్పి 10 మందికి చెప్పేది ఒకలాగా ఉంటుంది. అందువల్ల నేను వీడియో చేసి క్లియర్గా బహుమతులు, పందెం వివరాలు చెప్తున్నానండి. Thanks for supporting అండి.
Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఇప్పుడు ఈ వీడియోలో కనపడుతున్న కోడిదూడ వచ్చేటప్పటికి రెండు పళ్ళల్లో ఉందండి. సైజు 60 ఉంది. రైతు దినేష్ యాదవ్ గారు, చినకాకాని గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వాసులు. ఈ రెండు పళ్ళ కోడిదూడని రైతు అమ్ముతారంటండి. రేట్ వచ్చేటప్పటికి 1,65,000 రూపాయలు చెబుతున్నారు రైతు. నేను కింద డిస్క్రిప్షన్లో రైతు ఫోన్ నెంబర్, చిరునామా ఇస్తాను. ఎవరికైనా కావాలంటే రైతుని సంప్రదించండి.